అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 7వ వచనం. కనికరము గలవారు ధన్యులు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకములో ఉండిన సమయములో ఆయన పరిచర్య 30వ ఏటను ప్రారంభించి ఉన్నారు. బాప్తిసం పొందిన తరువాత 40 రోజులు ఉపవాసం ఉండి అటుపిమ్మట దేవుని పరిచర్యను ఆయన ప్రారంభించినట్టుగా వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే కొండ మీద ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నారు. ఆ ప్రసంగం చేస్తూ ఆయన పలికిన మాటల్లో ఒక మాట ఈ మాట, కనికరము గలవారు ధన్యులు. కనికరము లేకపోతే కరుణ అనే పదాలు పర్యాయ పదాలు. మనము దేవుని యొక్క ప్రేమ ఎరిగిన వారంగా, వాక్యము తెలుసుకున్న వ్యక్తులుగా కనికరము కలిగిన వారముగా ఉండాలి, లేదా కరుణ కలిగినటువంటి వ్యక్తులంగా ఉండాలి. నీ యొక్క పరిసరాలలో, నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కరుణ కనికరము అనేది చూపించాలి. ఉదాహరణకు వాక్యములో మనం చూసినట్లయితే, ధనవంతుడు ప్రతిరోజు బహుగా సుఖపడుచూ ఉన్నాడు. అతను ఊదా రంగు వస్త్రాలు వేసుకొని చక్కగా అన్నిటికన్నీ అతనికి సమృద్ధిగా ఉన్నాయి. అయితే అతను ఇంటి వాకిట లాజరు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ లాజరుకు పాపం ఉండడానికి ఇల్లు లేదు, ఒంటి మీద ఆరోగ్యము లేదు, కుక్కలు వచ్చి తన కురుపులను నాకుతూ ఉన్నాయి, అతనికి ఆహారము కూడా లేదు, సరైన వస్త్రము లేదు. ఆ ధనవంతుడి ఇంటి వాకిట పడినటువంటి ఆ ముక్కలను ఏరుకొని తింటూ ఉన్నాడు. ధనవంతుడి ఇంటిలో ఉన్నటువంటి ఆ రొట్టె ముక్కలు ఈ అవతల ఉన్నటువంటి వాకిట్లో ఉన్నటువంటి లాజర్ దగ్గరికి ఎలా వస్తాయండి? అసలుని ఎలా వచ్చాయంటే, ఆ ధనవంతుడు బల్ల మీద, డైనింగ్ టేబుల్ మీద తిన్న మెతుకులు తీసేసి క్లీన్ చేసి పెంటలో పారేసినప్పుడు అవతలకు వస్తాయి. అంటే లాజరు ఆ పెంటలో పడినటువంటి ఆ మొక్కలను ఏరుకుని తింటున్నాడు. లోపల ఉన్నటువంటి ఆ వ్యక్తి తెచ్చి ఒక రొట్టె ముక్క ఇవ్వచ్చు కదా. ధనవంతుడకు కరుణ లేదు, కనికరము లేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఇదే ధనవంతుడు చనిపోయాడు, అదే లాజరు కూడా చనిపోయాడు. ఇద్దరు కూడా ప్రభువుని నమ్ముకుని దేవుని పైన ఆధారపడినటువంటి లాజరు దేవుని యొక్క చెంతకు వెళ్ళాడు. ధనవంతుడేమో అగ్నిలో కాలిపోతూ ఉన్నాడు. అయితే అగ్నిలో కాలిపోతున్నటువంటి ధనవంతుడు పైకి చూడగానే లాజరు కనిపిస్తూ ఉన్నాడు. అయ్యా, నాకు దాహం వేస్తుంది, ఒక్క చుక్క నీళ్ళేస్తావా? నేను దాహం తట్టుకోలేకపోతున్నానని ధనవంతుడు కేకలు వేస్తూ ఉన్నాడు. భూలోకములో ఉన్నప్పుడు కనికరము చూపించలేదు, కానీ పాతాళమునకు వెళ్ళిన తర్వాత తనపైన కనికరము చూపించమని లాజరును బ్రతిమాలుతూ ఉన్నాడు. భూలోకములో ఉన్నంతకాలము కరుణ లేదు అతనికి, కనికరము లేదు, ఎప్పుడు కూడా ఒక రొట్టెముక్క కూడా ఇవ్వలేదు అతనికి. కానీ చనిపోయిన తర్వాత ఇప్పుడు దాహం దాహం నీళ్లు అని అగ్నిగుండములో కాలుతూ ఒక్క చుక్క నీళ్లు నాకు ఇప్పించవా, నా మీద కనికరము చూపించవా అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగము కనికరము గలవారు ధన్యులు. మరి ఈ మాటలు వింటున్నటువంటి నీవు కనికరము కలిగి ఉన్నావా? ఎవరి ఎడలన్నా కరుణ కనికరము చూపించగలుగుతున్నావా? ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని బిడలమని చెప్పుకోవటం కాదు, కానీ మనలో కనికరము అనేటువంటి స్వభావం కలిగి ఉండాలి. ధనవంతుడికి భూమి మీద అన్నీ ఉన్నాయి, కానీ అతని హృదయంలో కనికరం అయితే లేదు. అతడు కనికరము చూపించలేదు గనుక అతడు కనికరము పొందుకోలేకపోయాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి మనము కనికరము కలిగిన వారంగా ఉందాం. ఎందుకంటే కనికరము కలిగిన వారు ధన్యులు గనుక. ఈ మాటలు మన వినికిడిలో దీవించబడును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండండి, వారి ప్రయాణాలకు తోడుగా ఉండండి, వారి ఉద్యోగములకు తోడుగా ఉండండి, వారి వ్యాపారములకు తోడుగా ఉండండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలకు జ్ఞాపకం చేసుకొని వారికి చక్కటి ఆరోగ్యాలు దయచేసి మీ బిడ్డలకు సహాయము చేయండి. ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.